నాకు ఆకలైతందంటే పచ్చని సారి లోపల తెల్లని అన్నం పెట్టినవు. తొలి బుక్క తీసి కమలమందు ఎత్తే సమయాన బిడ్డ అన్నము లోపల విషం ఉన్నది, అన్నము తింటేనేమో విషముతోని చచ్చిపోతావు, తినకపోతే ఆకలి బాధతోని చచ్చిపోతావంటివా.
అరే రే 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 రే.
నాకు కక్కరాదు మింగరాదు ఓ నాయనా,
కక్కరాదు మింగరాదు ఓ నాయనా,
ఎంత మోసము చేసినావే సంగమయ్యా.
ఎంత మోసము చేసినావే సంగమయ్యా.
వడకత్తెర లోపల ఇరికిన పోక సంబంధం వేసినవు నా బతుకు, ఆగో కుడిదిలో పడ్డ ఎలుక సంబంధం నా జీవితం వేసినవా తండ్రి
అరెరెరెరే. ఆ
అని ఆ కన్న తల్లి సుందరదేవి తన గుండెకు తను తాత్పరము తెచ్చుకున్నది.
ఆ
అబ్బా, రేపు రేపటి కల్లా నా కడుపు లోపల మాత్రము నాకిద్దరు బిడ్డలు, నా పెద్ద బిడ్డ అరుణవతి, నా చిన్న బిడ్డ ఏడేళ్ల పిల్ల కరుణావతి దేవి.
ఆ
కోటి వరాలు పోసిన కోడలిది బిడ్డ కాదు, లక్ష వరాలు పోసిన అల్లునోడు కొడుకుగాడు. పది మంది కొడుకులు ఉన్న ఒక్క బిడ్డకు సాటత్తరా, పది మంది బిడ్డలున్న ఒక్క కొడుకు సాటత్తరా? ఆగో కొడుకులగనేది ఎందుకంటే ఆగో కొడుకులు పెడతారు పెడతారు నవ్వలాల ఆశ పడతారు. కొడుకులు పుట్టిన నాడు తల్లిదండ్రి వాడు పెట్టేద్దలేదు, వాడు తిట్టేద్దలేదు, అవ్వయ్యని కొట్టేద్దలేదు, కానీ కొడుకులు పెడతారు పెడతారు అంటే చివరికి సచ్చిన నాడు కాట్లగ్గు కొర్రాయి పెట్టుడానికి కొడుకులు కావాలి. ఆగో తలాపున కూర్చొని ఎడవడానికి బిడ్డలు కావాలి, తల కొర్రాయి పెట్టుడానికి ఒక్క కొడుకు కావాలి. నా కడుపు లోపల నాకిద్దరు బిడ్డలు ఉన్నారు, రేపు రేపటి కల్లా మేము చచ్చిన నాడు నా ఇద్దరు బిడ్డలు వచ్చి మీద పడి ఎడతారు. గాని తలాయి కొర్రాయి పెట్టుడానికి మా పేరు మీద చుట్టు పట్టి పండుగ చేసుడానికి మాకొక్క కొడుకు లేపాయ. భగవంతా, రేపు రేపటి కల్లా మేము చచ్చిపోయిన నా కొడుకు నా కడుపులో పుట్టి పెరిగి పెద్దగా అయినాక తొవ్వ పొంటి నా కొడుకు నడిచిపోతాంటే ఆగో పలాని సుందరశీల మహారాజు కొడుకు పోతాండు, పలాని సుందరదేవి కొడుకు పోతాడని ముందుగాల మా పేరు వస్తుంది, వెనక చీర నా కొడుకు పేరు వస్తుంది. ఆగొక్క పేరు మాకున్న చాలదా అని అనుకున్నది కన్న తల్లి సుందరిదేవి. అయ్యా ఓ జంగమయ్యా, నా కడుపు లోపల నాకు కొడుకు పుట్టినాక నా ప్రాణం పోతుంది, నా భర్త ప్రాణం పోతుంది, ఇరవై రెండు రోజుల నాడు అన్నవు మా ప్రాణం మేన బలేదానము, మా జీవనం మేల బలేదానము, నా కడుపు లోపల కొడుకులు పుట్టిన పేరు నాకు రావాలి, కనిపించి పెద్ద చేసిన సాధిన పేరు నాకు రావాలి. అయ్యా జంగమయ్యా, ఆగో ఇరవై రెండు రోజుల నాడు అన్న మాట తప్పకుండా అబద్ధం ఆడకుంటా నీ చేతుల చెయ్యి ఎత్తన్నా, ఆగో నా ప్రాణం తీసుకుపోవయ్యా ఓ జంగమయ్యా.
వాడు కొరివేడ పెడతాడు.
అరే రే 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 తూజవాకల తల్లి ఏమన్నది? అయ్యా నా గర్భాన కొడుకు పుట్టిన ఇరవై రెండవ రోజు నాడు అయ్యా రమ్మంటే బలమన్నట్టు నా భర్త నేను ఇతనంగా దేవలోకవంతని చేతుల చెయ్యెత్త ఉన్నదా? బిడ్డ ఎంత మాట వలికిన వెనుకటి పెద్దలు తప్పు చెప్పలేదు. ఎవడు అనుకున్న బంధులు వాడే పడతాడు బిడ్డ. బాధపడబోకు బిడ్డ, భయపడబోకు, నీ గర్భాన కొడుకును అడిగడతానని మైలగల్ల దేవుడు మంత్రాల గల్లోడు ఎంత గల్లోడు ఏలకు మహారాజా, రాజకు మహారాజా,
ఏ మహారాజా రాజకుమారాజా ఇక రాజకుమారాజా ఏలకుమారాజా ఈ తండ్రి వాడు రాజంగమయ్యారా ఈ తండ్రి వాడు రాజంగమయ్యారా రామజ్య రామ రామ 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 రామజ్య రామ రామ
రాజకు మహారాజా, ఏలకు మహారాజా, దండివాడు రాజంగమయ్యారా, దండివాడు రాజంగమయ్యారా, దండివాడు ఉంటాడు దేవుడు జంగమయ్యారా, గోరాడు బండారిరా చేతుల్లో పట్టినాడు పిరిగాడు బాకురా చేతుల్లో పట్టినాడు. చలి ఏలకు మహారాజా, రాజకు మహారాజా, అయ్యో రాజకు మహారాజా, ఏలకు మహారాజా,
ఏలకు మహారాజా రాజకుమారాజా ఇక రాజకుమారాజా ఏలకు మహారాజా.
దేవదేవుడు దేవరంగమయ మంత్రాల కొద్ది యంత్రాల కొద్ది బలము తయారు చేసినా మరి ఇక్కడ తల్లి అంగిటమంది బలవాడి కడతానని చలివాడి విల్లారో అంగిటమందురా బిడ్డ బలంలో ఓడగలుగుతున్నారా, బిడ్డ బలంలో ఓడగలుగుతున్నారా, కొడుకు బలంలో ఓడగలుగుతున్నారా? అయ్యో నాకు దాకా బలమే నడుచుకుంటావాయన, కడుపులోన బాలమే కదులుకుంటావాయన.
జై నాడు దాకా బలమే నడుచుకుంటే బాయన కడుపులోన బలమే కదులుకుంటే బాయన.
దేవదేవుడు దేవలంగమయ్య కొడుకు బలం ఓడి కట్టిన ఒకదోడు బిడ్డ శతాన్ని చెప్పదెబ్బ కొట్టి మర్మ తానమాయమాయ
అయ్యా
పట్టుకోకు.
ఆగయ్యా,
ఇది ఎక్కడ చెప్తున్నా దీనమ్మ కడుపు కాల.
పోకయ్యా, ఉండయ్యా, పండయ్యా,
ఏ నా పేరు పోకయ్య కాదే, నా పేరు ఉండయ్య కూడా కాదు. ఏ దరిద్రం ఒకదా, నా పేరు జంగమయ్య, నా పేరు జంగమయ్య.
అయ్యా జంగమయ్యా.
బిడ్డ మరి ఇదివరకు దాకా పట్టుకోక తిట్టినావు, ఇప్పుడు పట్టుకొని తిడతావు చెప్పు.
ఓ ఇప్పుడు నిన్నేం తిట్టా అయ్యా?
ఓ నన్ను విడిచిపెట్టే
మా అబ్బో నిన్ను విడిచిపెట్ట, మీరు నమ్మరాదు మిమ్మల్ని.
ఎందుకే
మీరు పెడితే పెళ్లి కోరుతారు, లేకపోతే సావు కోరుతారు.
ఈ జంగమయ్యల గురించి నీకేం తెలుసే?
నాకు ఎరికే.
బిడ్డ? నేను అరవై ఏళ్ళ పెద్ద మనిషి తప్ప నా కింద పట్టినా నా కాలు చెప్పి
అయ్యా నిన్ను పడేయ కానీ మా దొరసానికేమో ఇచ్చిపోతున్నావు కదా,
సంతాన బలం ఇచ్చిన
ఆ నాకు కూడా ఒక కోరికున్న తీర్థనన్న చేతిలో చెయ్యే తిరిచి పెడతా.
చేతుల చేతి విడిచిపెడతావు. సరే బిడ్డ, చేతుల చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. ఒక్క మాట, పిల్లలు పిల్లగాని లగ్గం పోలు చుండబెట్టి భార్య భర్తలు ఒక్కడు చేసినప్పుడు చేతుల చేస్తారు బిడ్డ.
అవును.
మరి అయ్యగా అదే ఏమైంది?
ఈ అబ్బో అద్దు నాకు గా ఆలుమొగలు వేసుకున్న చేయి మన ఇద్దరం వేసుకున్నాకు అద్దు. కానీ ఇక నాకు ఒక్కటే కోరిక ఉంది.
బిడ్డ మరి నీకు ఇప్పుడు ఏం కావాలి? నా దగ్గర కూడా ఒక్కటే ఇస్తాను.
మరి కోరుకున్నాక కాదనద్దు.
లేదు నీ చిన్న ఆయన తోడు, నీ అయ్య తోడు, పెద్ద ఆయన తోడు, నీ బలగం తోడు.
అదే నీ కొడుకుల మీద ఎత్తే
ఏయ్ నీకేం నువ్వు కోరుకునేది
వాళ్ళు ఊరుకుంటారా?
మరి కోరుకుంటా అన్నా.
నువ్వా నేనే? కోరుకో.
అయ్యా నాకు ఒక్కటే కానుపు లోపల అరడజన మంది పిల్లలు కావాలి.
ఇలా మరి
అదే అదే ఇలా వారే
కింద
ఇల్లే ఇగో ఇల్లే
ఆ చేపల చెరువా?
ఇలా వారేసిపోయి
ఇలా వారేసుకో.
ఆ చేపల చెరువా?
వారిని అబ్బా చూస్తావా?
ఏంది ఏంది ఏమో అంటావు?
అది బ్యా
అవురా కొడక,
చేపల చెరువా అదేమన్నా?
ఆ
చేపల చెరువా?
చేపలు పడ చేపలు పడతావు అలా దిగి.
ఏమో మరి నువ్వు నీకు మునుపటోళ్ళ బాగానే లేస్తుంది.
ఏయ్
అవురా.
ఎయ్యి
కోరికే కోరుకునే విధానం ఇట్లుండాలి. ఒక్కటే కానుపు లోపల అర డజన్ మందిని అడిగింది బిడ్డ,
నువ్వా?
అది మళ్ళా మళ్ళా అంటే ఆదిరా బెడ్ మీద ఇక ఒకటేసారి దెబ్బ కళ్ళం కావాలి.
అర డజన్ మందిని అడిగినావు బిడ్డ.
నాకు ఆరుగురు సంతాన బలాలు ఇచ్చి నువ్వు ఓ ఏడు కన్నా
ఐదు ముప్పై ఐదు
సరే ఆరుగురిని అడుగుతాను నువ్వు, మరి కొడుకుల బిడ్డలు ఎంతమంది ఇవ్వాలి బిడ్డ?
నాకా అబ్బ నువ్వు మంచిగా అడిగినావు కానీ అయ్యా నాకు ఐదుగురు కొడుకులు కావాలి, ఒక్కతే బిడ్డ కావాలి.
ఓ బిడ్డ ఐదుగురు కొడుకులని ఒక బిడ్డను అడిగినావు, మరి ఐదుగురు కొడుకులు ఎందుకే?
ఆ ఐదుగురు కొడుకులు ఎందుకంటే ఇక నాది పెద్ద బలగం లెక్క. నా ఐదుగురు కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళు ముని మనవలు చూసినాక నేను ఇక గప్పుడు చచ్చిపోతే నా నలుగురు కొడుకులు నా దిక్కులు ఎత్తుకుంటారు. ఒక్క కొడుకుంటే ముందట అగ్గి పడతాడు. ఇక దక్కన్న రాజ్యం అంటే నా బిడ్డలకి ఇందారం నుంచి గోదావరికానికి ఇస్తే నా బిడ్డ నన్ను మా చచ్చిపోయింది అట్నా అని ఈ ఇందారం కాడ దిగి నవ్వో గాను మొన్న ముప్పై వేల రూపాయలు జమ చేసినావు కాదే నవ్వా, గవి నాకు బాకీ లేకుండా నువ్వు ఎవరి చేతిలో పెట్టిపోతున్నావే నవ్వా, నీ మీద పదిహేను తులాల కాళ్ళ కడాలుంటే ఏ కోడలికి ఇచ్చినావే నవ్వా, నాకు గవన్న బాకీ లేక బాయ కాదు.
బా ఊకో ఊకో ఊకో.
ఆగు ఈ బాట ఏడగొడతాను
అరే దుఃఖంలో ఏడబట్టి ఊకున్నా పెట్టినా తప్పులేదే.
అయ్యా.
ఓ
ఇక గట్ల నా బిడ్డ ఏడ్చుకుంటూ అత్త వాడకట్టలు అందరూ చూసి అబ్బా పొల్ల బాగా ఏడుస్తుంది, పొల్ల బాగా ఏడుస్తుంది అని నా దగ్గర ఉరికొస్తారు.
బిడ్డ సరే ఇత్తరా తెలుసా?
ఏంది ఇవాళ కూడా బిడ్డలు కట్టాడుతూ ఓహో అన్న పడితే
ఏ నీకు కావన్నాదే
ఇదే కొంగులై దోషిస్తాయి సింగులల్లై మరి ఏడెత్తావు
కొంచె బలం అవుతుంది, దొరికిపోతుంది, చిలికిపోతుంది. బిడ్డ ఏడేళ్ళ అంటే కాలు దగ్గర పెట్టు,
ఆయన సిరికేసారు.
ఏంది పెట్టినా పెట్టినా
కాలు దగ్గర పెట్టు, చేతులు జోడి పిట్టోళ్ళు తెరువు, కాచోళ్ళ కళ్ళు మూయి. ఏంటి కాకోల కళ్ళు ఏమంటున్నా?
ఏంది చూసిర్రా ఈ జంగమయ్య ఏం పరాదు నీకు నాకేమన్నా పరగాష్టమా?
ఎందుకే
కాకోల కన్ను మూసినాక నువ్వు నన్ను ఏమన్నా చేస్తే
నేను నిన్ను బిడ్డ అరవై ఏళ్ళ పెద్ద మనిషి, నేను పదహారేళ్ళ పడుసు పిల్లవు నువ్వు.
కాదా?
నిన్ను నేనేం చేస్తానమ్మా?
నాకు మాసాల్తి ముదిరి రసింతకు పులుపు ఎక్కువ, ముసలి బాడు కవులో పీకాపు ఎక్కువ.
ఏమెరకనే? ఏయ్
గది నీకేమెరకనే?
నా మా ఇంటికాడ నా ముసలాయి ఉన్నాడు దగ్గరికి
నీకు కావాలన్నా మన పేయి కావాలన్నా
కావాలంటే ఏంది మరి దెబ్బనేసిపో, మరి నాకు భయం అవుతుంది.
అగదోడు బిడ్డ షటాలు చెంప దెబ్బ కొట్టి మత మతాల మాయమాయి అవ ఎన్ని కొండల్లో ఉడుకుతున్నాడో.
నా సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారా కొడుకో? సప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది. ఆగో తెల్ల బట్టలు కట్టుకొని నీతి ముచ్చట్లు నీతి వాక్యాలు చెప్పుతైనే కాలం కాదు. నడవంత్రం చిన్న నాలుగొత్తుల పోగాటకము. లైట్ కిందకి ఎన్నో పురుగులు వస్తున్నాయి, సస్తున్నాయి, వస్తున్నాయి, సస్తున్నాయి. అయ్యా పురుగుల రీతి మానవ జాతిరా నాకన్న కొడుకో. ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే సప్పట్లు కొట్టారో అల్లకు ఐబీ ఉండని, లోబీ ఉండని, డెంగ్యూ జ్వరం రాని, మలేరియా రోగం రాని, ఆగో మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి ఆట ఆడించిన రోగం రాని, ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొడతారో, ఎవరైతే సప్పట్లు కొట్టారో కొట్టిన వాళ్ళ రోగాలన్నీ పోయి కొట్టిన వాళ్ళకు గట్టిగా. మళ్ళొచ్చే జన్మ లోపల యములవాడ గుల్లగాడ బుచ్చగల్లై పుడతారు. యములవాడ గుల్లగాడ గడుదూడు బిడ్డ చెట్టు అంగుతున్నదాని చెట్ట చెట్ట అన్న చెంప దెబ్బ కొట్టి ఈ ఎండి కొండలా ఉట్టా వట్ట రామ రామ. ఈ జనమే గంగల ఓని అని భయానికి కొట్టిల్లు కానీ భక్తికి ఎవరు కొడతలేరు. నీతికి అన్నం లేదు, అవినీతికి అన్నం ఉన్నది అవ్వలారా. అయ్యో రామ రామనే రామ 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 రామ.
అయ్యో రామ రామ రే రామ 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 రామ.
ఓరి గుల్లగాడన కన్నా తల్లి రామ రామ.
అయ్యో గుళ్ళ కడరా కన్నా తల్లి రామ రామ.
గుల్లగాడ కన్న తల్లి ఆది బాధలు చూస్తాను వచ్చిన దేవతంగా వయ్యగల్ల పడతలేడు. అబ్బబ్బా అబ్బబ్బా, ఇది వరకు వచ్చిన సంగమైన ఎవరో కావచ్చు అనుకున్నా గాని సాక్షాత్తు సాంబశివుడు వచ్చిండు, నాకు సంతాన బలం ఓడి కట్టిండా. అవగల్ల కాడే ఒక తీరన్న తీరు తండ తీరిన దానికి ఆయాసం లేదు, జరిగిన దానికి చింతపడన అవసరమా అని ఏడుగురు దాసోళ్ళు ఎమ్మడి పెట్టుకొని తల్లి భవనాల వేటి కాడ రామ రామ.
అయ్యో భవనాల బేటీ కైన రామ రామ.
ఈ ఆ తల్లి కూడా రావర్రాదేవి రామ రామ.
అయ్యో వాళ్ళు కూడా రామ రామ రామ.
అల్లల్లో నేరల్లో ఓరి అల్లల్లో నేరల్లో ఈ అల్ల నేరడి అల్ల నేరడి కోయిల్లో నేరల్లో.
అల్లల్లో నేరల్లో అల్లల్లో నేరల్లో అల్లనేరడి అల్లనేరడి కోయిల్లో కోనేరల్లో.
ఆగో కన్న తల్లి ఆ తల్లి సుందరదేవి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా భవనాల వేడికి ఎప్పుడు వచ్చిందో ఆగో బంగారు భవంతుల లోపల ఏడుగురు దాసోళ్ళు ఎదుర్కొని
ఏయ్ ఆ ఆ ఆ
బాబా
మాత్రం భవనాలు నింపంగా.
దొరసాని ఆగు, నువ్వు ఎర్రవచ్చని పొల్ల అయితివి, అడవిలో పోయి పోయొచ్చినావు కదా అవ్వా.
దాసి
ఏం పొల్లా?
ఎర్రవచ్చని పిల్ల
ఎర్రవచ్చని పిల్ల. అయితే
దొరసాని, నువ్వు పోయిన పని కాయ అయిందా పంట అయిందా?
నేను వేన పని కాయ అంటే ఏంటిది, పండు అంటే ఏంటిది, పిండి అంటే ఏంటిది?
నువ్వు నువ్వు ఎందుకు పోయినా బాబా?
నేను దేవుళ్ళ పూజల గురించి పోయినా నా కడుపు లోపల ఇద్దరు బిడ్డల తోడ ఒక్క కొడుకు జన్మనుందన్నని.
రేపో మాపో అయితే
ఓ అనుడేనా ఇక
నువ్వు ఇక రేపో మాపో అయితే నువ్వు మమ్మీ అవుతాను.
నాకు అయ్యింది. ఇగో మనం అన్నది కాయ పండ అన్న అని నువ్వు అన్నావు.
అవు
కాయ అంటే ఏంటిది, పండ అంటే ఏంటిది చెప్పిన తర్వాత అడిగే.
అయితే కాయ అంటేనేమో కడుపులో కాయ కాయ కాస్తుందంటే
కడుపు అంటే కాయ అంటేనేమో కానట్టు, పండు అంటేనేమో అయినట్టు, పిండి అంటే నీ బొందన్నట్ట.
ఏంది అమ్మ మరి.
అవును నిజమే.
కానీ ఇక అయితమే కానీ పోయిన పని అయిందా?
అయ్యింది తెలియదు ఎందుకే అయ్యి అయ్యింది ఓ అయ్యింది.
అయిందా? అయిందా చెప్తా దానికి. దొరసాని అయిందా? ఇక నీకు జిట్టు తిత్తాడు దొరసాని.
తీ తీయే
ఇరుగు దిష్టి పొడుగు దిష్టి ఎనుకోళ్ళ దిష్టి ముందటోళ్ళ
ఏంటిదే నేను చెప్ లంజముండి ఇవాళ ఓ దిక్కు దాని పొలాలు
ఎనుకోళ్ళ దిష్టి ముందటోళ్ళ దిష్టి. దొరసాని ఇగో బోధిన కాలు ముందర పెట్టి ఆడ నూట పదహారు పెట్టిన.
ఓ లంగముండ కాలెక్కన బోధింట అదే నీ వీరమ్మ నెత్తిపోయా
ఇచ్చంతరాల పిల్లకు అత్యంతలు పెడుతున్నట్టు నొసలు గులాబీలు పెట్టిందని నొచ్చేసుకున్నాడు నీ అసలు.
అది నీ చేస్తుంటిది.
బువ్వైన కాలంటే నీకు ఇచ్చంతరం అనిపించిందా?
అనిపించదానే?
అవ్వా కుడికాలు ముందర పెట్టి నూట పదహారు ఆడ పెట్టిన.
ఓ కుడికాలు పెట్టి
నూట పదహారు పెట్టు ముందుగాలు
నూట పద నూట ప
ఈడ నువ్వు కోసినవా మోసినవా కుప్పేసినవా కలిసినవా ఏం చేసినావా నీకు నూట పదహారులు అన్నీ
బాబా. నూట పదహారు పెట్టకపోతే నా వాడు గాయనకు అలవాటు అయిండు.
ఏయ్
ఎవరికి
గాయనక బెల్లం పెళ్ళి సారాయకు.
మొగల మొగలు అలవాటు అయితే అరే బౌల్ పిల్ల
బెల్లంపల్లి సారాకి
అయితే వానికి ఆయన అలవాటు అయితే ఈమెకెందుకు చెప్తాను
నువ్వెవరికి అలవాటు అయితే నువ్వు మంచిగా
అయ్యో నేను పైసలు లేకపోతే నన్ను వాడు ఇంటేసి గుద్దుతాడు రెండు తలుపులు పెట్టి.
రోజు గుద్దించుకుంటానావా?
ఇంట్లో పోయినాక వాడు వండ నన్ను వండి తెల్లని దాకా పరకట నా ఓడిపోయినా పెట్టు నూట పదహారు పెట్టు.
కోల్పే నువ్వు నూట పదహారు కాకపోతే ఐదు వందలు ఇస్తా కానీ ఇట్రా ఖాతా రాసుకో.
యాభై ఖాతా రాసుకో.
అయితమే కానీ బాబా ఏం ఏర్పడతలేదు కదా,
దాసి ఓ నాది లోపటి పోతే నా లోపటి పోతా బయట లోపటి పోతే అంటే లే
ఏంది అసలే ఏర్పడతలేదు కదా. ఇవాళ రేపు నీ ఎంబర్ రాకుండా నాకు మూడు నెలలు అంత కనబడుతుంది నీకు.
ఓ తీరే ఉన్నది.
నీది బయట పోతానా లోపటి పోతా?
నాకు తీ నాకు నాకు తీరే ఏర్పడుతుంది, నీకేం ఏర్పడతలేదు కదా.
నేను చెప్పుకునే వాడికి మళ్ళా మళ్ళీ అంతే.
అయితే కానీ ఏమని అనిపిస్తుందా నీకు?
ఓ ఏమనిపిస్తుంది?
అయ్యో అట్టున్న ఇట్లా తిప్పుతాడు కదా.
దాసి దాసి ఇగో ఇగో నాకేందో కానీ నాకంత ఏందో కానీ నా
ఇగో ఇగో నాకేందో కానీ నాకంత ఏందో నువ్వు భయపడు, నా మీద రక్తం ఏందమ్మా? నీకు కొద్దిగా రాసుకుంటే నువ్వు ఇంత నీ కాళ్ళ పొడిది నువ్వు నా నీ నాకు రక్తాను నేనెందుకు భయపడతా?
ఏంటిదే అట్లా కాదు, నువ్వు ఇట్లా భయపడ్డావేమోనని గుంజి ఈపులో దరిచిండే.
ఇంకా ముఖానికి రాకి ఇట్లా నుదురు రాసి ఇప్పుడు
దాసి ఏందే నా కడుపు లోపల
ఎందుకు భయపడతాను కంత? నా కడుపు లోపల
నాకు అంత కోళ్ళు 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 గెదిరినట్టు అనిపిస్తుంది.
ఈ నీకు కోళ్ళ కోళ్ళ మీదనే ఉన్నదవ్వా. నాకైతే ఏమనిపిస్తుంది ఎరికేనా?
ఏమనిపిస్తుంది?
ఇది వర్రాక గీనా పోయినా చూడు, గవ్వేనవ్వా గా గవ్వే గోదాని కాడ కాడ కాలువల పంటి తిరుగుతాయి.
ఏంటి గవి అంటే ఏంటి? గవి అంటే ఏంటి?
పందులు పందులు.
పందులు తిరిగినట్టు అయిందన్నట.
నా కడుపు లోపల పందులు తిరిగినట్ట. అయ్యో
నీకేమైందే నీకేమైంది లముడి, నీకేమైంది దవ దవా నీకేమైంది?
నా కడుపులో పందులు తిరిగినట్టు అవుతుంది.
పందులు పట్టు నీకేమైంది?
అన్నొక్క అన్నొక్క మగ పంది వేయాలి.
నేనంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ, నువ్వు
నీ ఎంబడి నేను రాలేదా?
నువ్వు కూడా అయినా
అయ్యో నాకు కూడా తప్పినాక అది ఇప్పుడు తప్పదాట కనుక నాకు తిరుగుతుంది.
దాసి దాసి నేను నిలదప్పిన్ను నిలదప్పిన్ని.
ఏంది ఓ ఏంది నువ్వు లెక్కల్లో పీక?
ఏ పీక్ కాదు వీకు.
మరి ఏడాదికి పన్నెండు నెలలు నువ్వు అన్ని ఏ నెలలు తప్పినావు?
ఏం నెలలు చెప్పు?
జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, November.
నువ్వు కూడా తప్పినవు, నువ్వు కూడా తప్పినవే.
సెప్టెంబర్ నవంబరా నెల? September, October, November, December.
మరి నీకు లెక్కలు మంచిగానే వస్తాను, నువ్వు ఎంత తప్పినావమ్మా?
దాసి నెలలు అంటే గా నెల కాదే. నేను ఇప్పుడు నేను ఇప్పుడు రెండు జీవనాల మనిషిని.
తెలుగు నెలలా బాబా?
ఓ
నీ బాంచన్ నీ కాళ్ళు ఎక్కుతూ నీ పైన ఏమున్నదవ్వా?
ఎందుకే బాబా లొల్లి పెట్టకు.
చూడుర్రి, రెండు జీవనాల మనిషి అట బాబా.
ఓ
ఓ దాన్ని చంపేయి.
అమ్మ అన్నవాడ లంగా బొడ్డి. రెండు జీవనాల మనిషి అంటే ఓదాన్ని చంపు, ఇంకోటి ఉంటుంది అంటారు. అట్లా కాదే, నువ్వు ఇట్రా,
ఆగు ఆగు, మనుషులందరికీ ఒక్కటే జీవనం, రెండు జీవనాలు చెప్తలేరు మీ సాలుకోలు బుక్క.
వాళ్ళకు తెలిసేనే.
అవ్వా నాకైతే ఒక్కటే జీవనం ఉన్నది, నీకు రెండు ఉన్నాయి కదా.
ఓ నువ్వు ఇట్రా, నేను నీళ్ళు నేను నీళ్ళు పోసుకున్నానే బొడ్డి.
రెండు అంటే దాన్ని సాగొట్టవ్వా, ఇంకోటి ఉంటుంది.
నీళ్ళు నీళ్ళు పోసుకున్నా అంటన్నా, నేను నీళ్ళు పోసుకున్నా.
ఏంది నీళ్ళు పోసుకున్నావు? అవు మరిది, నువ్వు పోసుకున్నావా నీళ్ళు?
నేనేమో పొద్దునే పోసుకొని వచ్చిన.
చెప్పవు నీ గుడ్లు వాళ్ళుగా.
ఏయ్ ఏ గుడ్డ బౌరపు దానా.
ఏంటి
అయినా కెరికే నాకెరికే చెప్పవు.
చెప్పిన వినవాలే, పొద్దునే పోసుకొని వచ్చిన.
పోసుకున్నావా నీళ్ళు? ఆగ పోసుకున్నాడు ఆయన కూడా.
ఏంటి ఏంటి అట్లా కాదు, వేడి నీళ్ళు చల్లీళ్ళు ఇట్లా.
గవ్వే నీళ్ళు సన్నీళ్ళు
నేనే నేను ఇప్పుడు పొట్టతోనున్నా, పొట్టతోనున్నా.
ఇవేమి ఏంది అవు మారుబాక సత్తి సదన్నా గా పొలం పొట్ట కత్తేమో చేస్తారట కదా
పొటాషియం యూరియా కలిపేది.
మందు కొడతారు, మందు కొడతారు.
బాబా దొరసాని గా పొట్ట కత్తే ఇంత పొటాసు యూరియా ఇంత సిమ్మటి ఎత్తే పొరగా.
కొలతలా
రెండో తలప కూడా ఎత్తారు.
అరే
ఇలా కొట్టి సంపద ఎవరి ముఖం తెచ్చావురా?
ఇలా లేచి ఎవరి ముఖం చూసినారా పన్నెండు గంటలకు మీద కవితలు పోయి వచ్చినాక.
ఇట్లా పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ జువియో పువ్వుల నిమ్మ జువియో.